పక్క రాష్ట్రంలో ఉన్నారు అన్నారు. ఇతను కాబట్టి ఏంటంటే పేదోడు ఏదో పరిస్థితి బాగున్నాడు కాబట్టి ఒక ఇంట్లో చిక్కాడు కాబట్టి ఇక్కడ చేసాడు.
పెళ్ళం పట్టిందంట కదా.
అది కూడా పెళ్ళం పట్టించి చేసేది చూడండి. అది కూడా పెళ్ళం దేనికి, ఈయన ఎక్కడ ఆస్తిపాస్తులు అమ్ముకొని పోతాడని, ఇల్లు వాకిలి అమ్మేస్తాడని అని పట్టించేసింది తప్ప ఆమె కూడా ఏమీ లేదు.
ఉమ్.
అంత డబ్బు కోసం కొట్టుకొని చస్తారు కాబట్టి అయింది ఏదో అయింది. రవి అన్నని అరెస్ట్ చేయడం కాదు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. అది దమ్ముంటే.
ఓకే ఓకే ఇప్పుడు రామ్ cinema కానీ బాలయ్య cinema కానీ ఇవన్నీ cinema థియేటర్లో చూస్తావా లేకపోతే?
నేను చూడండి, అయింది అయింది నేను ఐబొమ్మలో చూస్తా, లేదా ఐబొమ్మలు లేకపోతే ఏదో ఒక వెబ్సైట్లో వేస్తారు.
ఆ, ఉమ్, ఉమ్.
ఫస్ట్ డే అయినా సెకండ్ డే అయినా మూవీ రూల్స్ ఉన్నాయి, తమిళ రాకర్స్ మేము పెట్టలేము అంత డబ్బులు. వంద రూపాయలు యాడిని తేవాలి, పైగా ఆ సినిమాలకు వంద రూపాయలు దేనికి కదా, ఏం చేసేవారు నువ్వు దాంట్లో?
ఆ, కాదు, అలా cinema చూ అలా cinema చూసినా కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటారంట కదా.
అది కరెక్టే, అలా చట్టపరంగా cinema తీసుకుంటారు. నువ్వు ఎక్కడ తీసుకుంటావు, నేను ఎక్కడ చూస్తే వాళ్ళకేం అర్థం అవుద్ది?
ఉమ్,
ఏ అది పనికి వచ్చి నన్నే కాపు కాస్తారా? కాయమనండి నన్ను ఒక్కడ నేను ఐదు కోట్ల మంది ఉన్నారు పేదోళ్ళు, పది కోట్ల మంది జనం ఉంటే పది కోట్లు ఐదు కోట్ల మంది డబ్బున్న వాళ్ళు అనుకో అనుకో ఏ ఐదు కోట్ల మంది లేరా?
ఉమ్.
అసలు మా వాళ్ళే ఎక్కువ ఉన్నారు, పేదోళ్ళు ఎక్కువ, డబ్బున్న వాళ్ళు తక్కువ.
కానీ రవి మంచి చేశాడంటావా చెడు చేశాడంటావా రవి?
మంచిగా చేశాడు మాకు, చెప్పేది అదే కదా.
ఉమ్, ఉమ్.
మాకాయన దేవుడు, ఆయన్ని జైలు నుంచి వదలకపోతే నాలుగు రోజులు చూస్తాం, ఇంకా వదలకపోతే ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తాం.
చాలా మంది
అది అందరం
ఓకే, చాలా మంది ఎన్కౌంటర్ చేయాలంటున్నారు కదా.
అది చేయమనండి. ఎవడైనా చేశారనుకోండి ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేస్తే మాత్రం గట్టిగా పట్టుకుంటాం పోయి అందరం పోయి, పేదవాళ్ళు అందరం పోతాం.
ఉమ్.
ఎన్కౌంటర్ చేయాల్సిన తప్పు అయితే కాదు అది, దానికి శిక్ష చేయాలా లేదా ఫైన్ కట్టించుకోవాలి అంతే. అంతేగాని పైగా ఆయన చేసింది ఏమని చెప్పండి, మేమే చెప్తున్నాం మాకు మంచి చేసాడే చెడు కాదని. కానీ చట్టానికి వ్యతిరేకత తప్పే కాబట్టి ఎంతో కొంత ప్రజలందరూ ఆయనకు మద్దతు ఇస్తున్నాం కాబట్టి పేదవాళ్ళందరం వదిలేసేయండి. అది
ఓకే, సామాన్యుడిగా థియేటర్లో సినిమాలు చూడాలంటే మీరేం కోరుకుంటున్నారు? ఏం తగ్గించాలి, ఏం చేయాలి?
cinema తీయాలంటే ఖచ్చితంగా cinema టికెట్ యాభై రూపాయలు లోపలికి ఉండాలన్నమాట. ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు యాభై అంతే. వంద రూపాయలు పెట్టినా ఐదు వందలు పెట్టినా మేము కొనలేము అవన్నీ.
కానీ నువ్వు లక్ష కోట్లు కావాలంటే మరి ఇరవై రూపాయలు పెడితే ఎలా వస్తాయి?
నేను కావాలన్నా దానికి రావాలన్నా గుర్తుపెట్టుకో.
అదే రావాలంటే ఎలా వస్తాయి మరి?
మెంటలో పిచ్చో ఉంది, ఎవరైనా అర్థం చేసుకున్నారు కరెక్ట్గా నువ్వు చెప్పేది నువ్వు.
ఎలా వస్తాయి మరి అయితే? ఆ,
ప్రతి సినిమాకి యాభై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు లక్ష కోట్లు రావాలన్నా నన్నే చేయమంటే రాకపోతే బాగుది బాగది ఏ ఆడిస్తారు.
ఆ. ఇరవై రూపాయలు పెడితే ఎట్లా వస్తాయి? అంతే. ఆ, అదే. ఆ,
నీ cinema బాగుంటే సంవత్సరం అంతా ఆడదా థియేటర్లో? ఆడదా?
ఆడుతుంది.
నువ్వు ఎట పడితే అటు తీయేస్తావు, అది ఏం బాగుండదు. ఎంతసేపు ఏముంది, కత్తి ఎత్తుకుంటాడు, కస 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 అంటాడు, గన్ను ఎత్తుకుంటాడు, డుస్టు డుస్టు అంటాడు. ఆడు ఏముంది ఇంకా పీకింది ఆయన. ఆయన అంతే కష్టపడి పౌరాణిక పాత్రగానే ఏ రాముడిగా కృష్ణుడిగా అలాంటి ఏమన్నా వేషం వేసి డైలాగులు చెప్పి లేదా ఇంకేమైనా పనికొచ్చే cinema తీసినా పర్లే, ఆ సినిమాలు దేనికి పని రావు. ఆ cinema హీరో ఎంతసేపు గన్న కాలుస్తాడు, కత్తి ఎత్తుకుని నరకుతాడు, అదేమంటే డ్యాన్సులు వేస్తాడు.
ఓకే, ఇప్పుడు సినిమాకి హీరోలు హీరోలకి లక్షల లక్షల కోట్లు తీసుకుంటారు కదా, కోట్లు, మరి దానికేమంటారు?
సినిమాలు మ్యాటర్ లేవు, ఏ cinema బాగాలేవు. అదే అదే cinema హీరోలు అంతంత కోట్లు తీసుకున్నారు కదా, పని తక్కువ డబ్బులు ఎక్కువ అయింది వాళ్ళకి ఆదాయం.
ఉమ్.
కాబట్టి ఏ cinema తీసినా కూడా ఆ హీరోకి ఎంత ఇవ్వాలి, మహా అయితే ఒక ఐదు లక్షలు పది లక్షల లోపల డబ్బులు ఇవ్వాలి, అర్థమైందా? అంతేగాని పది పది కోట్లు వంద కోట్లు కాబట్టి వంద కోట్ల పైనే ఉంటుంది అందరికి, యాభై కోట్లు అంటారు, డెబ్బై కోట్లు అంటారు.
అంటే కింద అభిమానులకి ఖర్చు పెడతారంట కదా, నిజమేనండి?
ఎవరికి అదే అభిమానుల కంటే వాళ్ళ వాళ్ళకి ఇస్తారు. ఎవరో ఒకరికి ఒక బ్యాచ్ బ్యాచ్లుగా కొంతమందికి డబ్బులు ఇస్తారు, వాళ్ళకి మందు పోపిస్తారు అన్నమాట. మందు పోపించి డబ్బులు ఇచ్చి వాళ్ళకి అన్నం పెడతారు ఎప్పుడైనా ఒక్కొక్కసారి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటప్పుడు ఏదైనా మాట్లాడుతుంటే ఏడకొచ్చి పేద ప్రజలు పడతారు.
ఆ.
అదే నిజంగా ఫ్యాన్స్ అయితే వాళ్ళు వాళ్ళ దమ్ము ధైర్యం ఉంటే ఏ హీరో ఫ్యాన్స్ అయినా ఆడ పరిస్థితి బాగుంది పోయి అడగమనండి చూద్దాం, కొమ్మతారు ఏసీ.
ఉమ్.
కాబట్టి ఎవడైనా పేదవాడైనా పడతారు. కాబట్టి పేదవాళ్ళకి నిజంగా న్యాయం చేసింది ibomma ravi అన్న ఒక్కడే.
ఉమ్.
ఏ cinema హీరో చేయలే, ఏ డైరెక్టర్లు చేయలే, cinema వాళ్ళు ఎవరు చేయలే. కాబట్టి ఖచ్చితంగా రవి అన్నకు మేము సపోర్ట్ చేస్తాం. రవి అన్నని జైలు నుంచి తీసుకొని వస్తాం, ఐదు రోజులు చూస్తాం. వదలకపోతే మాత్రం నిరాహార దీక్ష అందరం చేస్తాం, ఐదు కోట్ల మంది చేస్తాం దీక్ష,
ఒక ఐబొమ్మతో ఆగిపోద్ది అంటావా pairasy?
ఆగదు.
ఉమ్.
అప్పుడు ibomma ravi అన్నని మీరు ఎక్కడ పెట్టినా జైల్లో పెట్టినా చంపినా కూడా అది అట్ట ఆగదు అది.
ఉమ్.
కాబట్టి అది ఆగేది కాదు అది. కాబట్టి ఏంటంటే దయచేసి వదిలేయండి ఒకసారి. వదిలేస్తే మేము ఇంక ఏమి చేయము, అల్లర్లు చేయము, దీక్షలు చేయము, ఏం చేయము. లేకపోతే సోషల్ మీడియాలోనే కాదు బయట కూడా చేస్తాం, మళ్ళీ నిరాహార దీక్ష అందరం చేస్తాం.
రాబోయే సినిమాలు మరి థియేటర్లో చూడవా మరి నువ్వు?
నేను చూడను ibomma ravi అన్న వదిలేదాకా నేను ఏ cinema చూడను అంతే.
ఆ.
చూడండి అంతే, చూడకుండానే మాట్లాడతా కావాలంటే, అబద్ధాలే మాట్లాడతాను నేను కాదు, మీ ఇష్టం మళ్ళీ.
ఓకే, thank you.
Thank you, thank you.
బాగా బాగా మాట్లాడు.
పెడతా పెడతా అన్న మళ్ళీ ఈడు పెట్టనా మళ్ళీ.
ఐదు.